మొన్న ఎర్రకోటలో జరిగినటువంటి ఉగ్రదాడిలో మహిళా ఉగ్రవాది సహీన్ సయీద్ కీలక సూత్రధారి, పాత్రధారి, మన దేశంలో సూత్రధారి, జైషే మొహమ్మద్కి కీలక పాత్రధారి, మహిళల్ని ఈ యొక్క ఉచ్చులోకి దింపడానికి. అయితే ఈవిడి యొక్క మాజీ భర్త హయత్ని జాతీయ మీడియా సంస్థలు మరికొన్ని మీడియా సంస్థలు అయితే మీట్ అయ్యాయి. మీకు ఆవిడికి ఏ విధంగా సంబంధం కుదిరింది, ఆవిడ్ని వివాహం ఎందుకు చేసుకున్నారు, ఎందుకు విడాకులు తీసుకున్నారు, ఏం జరిగింది, ఆవిడ గురించి తెలిసినటువంటి విషయాలు చెప్పండి అంటే, రెండు వేల ఆరులో పల్మాజీ పూర్తి చేసిన తర్వాత పెద్దలు కుదిర్చిన వివాహం మాది, మేము పెళ్లి చేసుకున్నాం. అయితే సహీన్కి ఎక్కడా కూడా పెద్దగా మత విశ్వాసాల మీద కానీ, అంటే మేము పాటించేటటువంటి మత విశ్వాసాలు ఎక్కడా కూడా పాటించేది కాదు. చాలా విషయాల్లో మాకు విభేదాలు వచ్చేవి. ఆస్ట్రేలియాలో కానీ యూరోప్లో కానీ స్థిరపడాలనుకున్నాం. అయితే ఆస్ట్రేలియాలో స్థిరపడే విషయంలో మా ఇద్దరి మధ్య గొడవలు వచ్చాయి. తర్వాత అవి ఎక్కువయ్యాయి. ఆ తర్వాత మనస్పర్ధలు రావడం, మాకు ఇక నెలగో సయోధ్య కుదరదని రెండు వేల పన్నెండులో మేము విడాకులు తీసుకున్నాం. ఆ తర్వాత ఆమెను ఇంతవరకు మేము కలవలేదు, ఎక్కడా కూడా నేను చూసింది కూడా లేదు. కాకపోతే సహీన్కి ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు ఉన్నాయని, ఉగ్రదాడుల్లో కూడా తన కీలక పాత్రదని తెలిసేసరికి నేను ఆశ్చర్యపోయాను. అసలు ఆ విధంగా చేస్తుందని నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఒక డాక్టర్ చదివింది కదా, నేను ఆ విధంగా అని హైత్ అయితే చెప్తున్నాడు. అయితే ఆవిడ నాన్న అహ్మద్ అన్సారీ కూడా ఇదే విధంగా చెప్తున్నాడు, నా కూతురు గురించి నాకు తెలియదు, నా కూతురు అసలు ఇలా ఉగ్రదాడుల్లో పాల్గొంటదని, ఉగ్ర సంస్థల్లో పనిచేస్తుందని నేను ఊహించలేకపోయాను. నాకు ముగ్గురు సంతానం, అయితే సాహిన్ రెండో సంతానం, డాక్టర్ చదివింది, నేను అసలు ఊహించలేకపోయానని చెప్తున్నాడు. కానీ అహ్మద్ అన్సార్ని ముందు రోజు కలిసింది, తొమ్మిదో తారీఖుని కలిసింది. కలిసిన తర్వాత ఈ యొక్క దాడి అయితే జరిగింది. బహుశా ఆవిడ చనిపోతాను అనుకుందో, లేకపోతే ఇంకెక్కడికైనా వెళ్ళాలనుకుందో, లేకపోతే తండ్రికి ఏదైనా చెప్పిందో ఆ విషయాలు ఏం చెప్పలేదు. కానీ కానీ కూతురు ఏం చేస్తుందో, కూతురు మనస్తత్వం ఏమిటో తెలియదా? ఆ మాత్రం పూర్తిగా తెలియకపోయినా ఎంతో కొంత తెలిసి ఉంటది కదా. అయితే ఇప్పుడు మెహబూబా ముఫ్తీ ఉంది కదా, కశ్మీర్లో పీడీపీ పార్టీ అధ్యక్షురాలు, అలాగే మాజీ ముఖ్యమంత్రి, ఈవిడ కూడా ఏమంటుంది తెలుసా, ఉగ్రవాదులు పట్టుకోండి కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు మాత్రం పట్టుకోకండి, వాళ్ళని వేధించకండి, వాళ్ళ అమాయకులు, వాళ్ళకి ఏం తెలియదు అంటుంది ఈ ఉత్తమైన పత్తి గింజ. అదేంటో మరి అసలు మనం ఇక్కడ ఒక ఎవరింట్లో నేను ఒక దొంగతనం చేస్తే వాడి కుటుంబాన్ని హింసించి చంపేస్తారు కదా, అలాంటిది మనుషులు చంపేటటువంటి ఈ నరరూప రాక్షసులు ఉగ్రవాదం పేరుతో అనాగరిక పనులు చేస్తుంటే వీళ్ళ కుటుంబాలను వదిలేయాలి, ఇటువంటి విచారణ జరపకూడదు. ఈ కుహనా మేధావులే ముందుకు వచ్చేస్తారు, మధ్యలోకి వచ్చేస్తుంటారు.